Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Hi, hello, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది అమెజాన్ ఎగిరే నదులు. అవి అంతరించిపోతున్నాయి. నదులు ఎగరడమే ఒక ఆశ్చర్యంలా బాబు అంటే అవి అంతరించిపోవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు, కొద్దిగైనా అన్నీ తెలిసే మాట్లాడుతున్నావా అని మీరు అనుకోవచ్చు. ఎస్, చాలా విశాలమైన అమెజాన్ అడవి. దీని గురించి ఎన్నో రహస్యాలు దాగున్నాయి. అమెజాన్ అడవిలోకి వెళ్ళాలని చాలామందికి ఉంటుంది. కొన్ని వేల కిలోమీటర్ల పొడవున కంటికి కనిపించకుండా చాలా శక్తివంతమైన ఫ్లయింగ్ రివర్స్, ఎగిరే నదులు అక్కడ ప్రవహిస్తూ ఉన్నాయి. మనకి భూమి మీద వాటర్తో ఉండే నదుల కంటే కూడా ఇవి కొన్ని వందల రెట్లు ఎక్కువగా వాటర్ని తీసుకువెళ్తాయంట. సో దక్షిణ అమెరికాలో సగం ప్రాంతానికి అవే జీవన ఆధారం అంట. కానీ ఇప్పుడు ఈ అద్భుతమైన నదులన్నీ కూడా చాలా సైలెంట్గా అంతరించిపోతున్నాయి. ఎవ్వరికీ కనపడటం లేదు వెతికినా. మరి ప్రమాదానికి, ఈ మార్పుకి కారణం ఎవరు? మరి ఇది ఇలా జరుగుతుంటే ప్రకృతిలో ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సోదంతా కాదమ్మా, ఎగిరే నదులు అన్నావు అవి ఎలా ఉంటాయి అనే పాయింటే కదా మీది. ఈ ఎగిరే నదుల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. సాధారణంగా మనం భూమి మీద నదులను చూస్తూనే ఉంటాం, కానీ ఈ నదులు అలాంటివి కానే కాదు, ఎగిరే నదులు. సో గాలిలో ప్రవహించే నీటి ఆవిరే ఇవి. వాటర్ వేపర్లో ఎక్కువ టైం భారీ ప్రవాహాలుగా ఉంటే ఎగిరే నది అంటారు. సో అమెజాన్ అనేది ఒక పంప్ లాంటిది. అమెజాన్ అడవిలో సుమారుగా 400 బిలియన్ల చెట్లు ప్రతిరోజు ఆకుల ద్వారా 20 బిలియన్ టన్నుల నీటి ఆవిరిని గాల్లోకి రిలీజ్ చేస్తాయి. అంటే అమెజాన్ నది సముద్రంలోకి వదిలిపెట్టే నీటి కంటే కూడా ఇవి ఆకుల ద్వారా తీసుకొని గాల్లోకి వదిలే నీరే ఎక్కువ, అంత చెట్లు అక్కడ ఉన్నాయని చెప్పడం అనమాట. ఈ నీటి ఆవిరి సముద్రం నుంచి వచ్చే తేమతో కలిసిపోయి భారీ గాలి ప్రవాహాలుగా ఏర్పడుతుందట. దాన్నే అట్మాస్ఫియరిక్ వాటర్ ఫ్లోస్ అని మనం అనొచ్చు. అవి పశ్చిమం వైపుకి ప్రవహిస్తూ ఉంటుంది. ట్విస్ట్ ఏంటి అంటే ఈ ప్రవాహం ఆండీస్ పర్వతాలని ఢీకొని దక్షిణం వైపు టర్న్ తీసుకొని ఇలా ఇది బ్రెజిల్, బొలీవియా, పరాగ్వే ఇంకా అర్జెంటీనాలో ఉన్న వ్యవసాయ భూములు, నగరాలకు వర్షాన్ని అందిస్తుంది. ఇది సైకిలే, కానీ అన్ని చెట్లు ఉన్నప్పుడు దాని రియాక్షన్ ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా ఇలా ఉంటుంది. చెట్ల ఆకుల నుంచి వాటర్ తీసుకుని ఫ్లో చేయడం అనేది ఒక న్యాచురల్ ప్రాసెస్, కానీ ఎక్కువ చెట్లు ఉండటం వల్ల జరిగేది ఇదే. అమెజాన్ అడవి అనేది కొన్ని చెట్లు ఉండే సమూహం మాత్రమే కాదు, దక్షిణ అమెరికాలో సగం ప్రాంతానికి వర్షాన్ని సృష్టించే ఒక బయోటిక్ పంప్, వాటర్ పైప్ లాంటిది. అలా పనిచేస్తుంది ఇది. మరి ఇప్పుడు అవి అంతరించిపోతున్నాయంట.
అసలు ఇవి అంతరించిపోవడానికి కారణం ఏంటి? అంత పెద్ద అడవి అంటున్నాం కదా, దానికేం బాధ వచ్చింది అని మనం ఒకసారి చూస్తే మెయిన్ పాయింట్, ఈ ఎగిరే నదులు వీక్ అయిపోయి ఇంకా లేవు, ఇప్పటి వరకు అలా జరిగింది మనం చెప్పాం. ఏంటి అది చేసే పని అనేది. మరి ఆ పని ఆగిపోవడానికి కారణం ఏంటి అంటే రెండే రెండు కారణాలు. అంత పెద్ద అడవి ఉందని మనం చెప్పుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అడవులు నరికేస్తున్నారు, డీఫారెస్టేషన్. చెట్టు పోతే నీళ్లు పోయినట్టే. మైనింగ్, వ్యవసాయం చేయడం కోసం అమెజాన్లో ప్రతి నిమిషానికి 5 ఫుట్బాల్ మైదానాల విస్తీర్ణంలో చెట్లు నరికేస్తున్నారంట. ఫుట్బాల్ మైదానం అంటే ఎంత ఉంటుందో తెలుసు కదా, 5 ఫుట్బాల్ మైదానాలని 5 మినిట్స్కి అంటే ఎంత పెద్ద లెవెల్లో వీటిని నరుకుతున్నారు. ఇది మెయిన్ పాయింట్, ఒక పాయింట్. ఇక సెకండ్ పాయింట్ చూద్దాం. సో ఇందాక మనం వాటర్ పంప్ అని మాట్లాడుకున్నాం కదా, ఆ పంప్ ఫెయిల్ అవ్వడం. ఇప్పుడు చెట్లు లేవు కదా, లేకపోతే లేకపోయిందిలే, చెట్లు లేకపోతే వాటర్లో వెళ్ళిపోతే ఎక్కడ అనుకుంటే ఈ ఆవిరి అనేది గాల్లోకి రిలీజ్ కాదు. సో ఎవాపరేషన్ అనేది జరగదు కదా, అది ఆగిపోతుంది. గాల్లో తేమ తగ్గిపోతుంది, ఎగిరే నదులన్నీ కూడా లేకుండా పోతాయి. సో డ్రై అనేది స్టార్ట్ అవుతుంది. అడవులు నరికేసే ప్రాంతంలో డ్రై సీజన్ నడుస్తుంది. దాదాపు 5 వారాల టైం పడుతుంది. అంటే ఆ డ్రై ప్లేస్ అనేది చాలా ఎక్కువ పడిపోతుంది. సో వర్షం తగ్గిపోతుంది. ఫైనల్గా ఏం జరుగుతుంది? క్లైమాటిక్ చేంజెస్, వాతావరణ మార్పులు జరిగిపోతున్నాయి. ఈ పెరుగుతున్న గ్లోబల్ టెంపరేచర్ తగ్గించడానికి అడవులు ఉపయోగపడతాయి అంటే ఆ అడవుల మీదే ప్రెషర్ తీసుకొస్తున్నారు కదా, వేడి పెరిగిపోతుంది, చెట్లు కూడా ప్రెషర్కి లోనైపోయి నీటిని కూడా ఎక్కువ రిలీజ్ చేయకుండా దాచుకోవడమో లేకపోతే అవి ఎక్కువ రిలీజ్ చేయట్లేదంట. ఇది సైంటిఫిక్గా వాళ్ళు టెస్ట్ చేసి చెప్పింది. మరి దానికి ఇండియాకి ఏందబ్బా సంబంధం అంటే మనం ఇప్పుడు దాని గురించే మాట్లాడుకోబోతున్నాం. ఒక పక్క ఈ ఎగిరే నదులను మనం మాట్లాడుకుంటున్నాం కదా, వాటర్ని ట్రాన్స్ఫర్ చేసేవి, ఇవి వీక్ అయిపోతూ ఉండడం కేవలం అమెజాన్ ప్రాంతంలో జరుగుతుంది అంటే అక్కడికి సంబంధించిన సమస్య కాదు, ఇది ప్రపంచం మొత్తానికి సంబంధించిన సమస్య. భయంకరమైన కరువు వస్తుంది. ఏంది అంత భయంకరమైన కరువు అని మనం మాట్లాడితే, బ్రెజిల్లో సావోపాలో లాంటి పెద్ద పెద్ద నగరాలు వాటర్ స్కార్సిటీని ఎదుర్కోవడానికి కారణం ఈ నదులు లేకపోవడమే. వర్షం పడితేనే కదా వాళ్ళు వాటర్ స్టోర్ చేసుకునేది, అది లేదు. వ్యవసాయం దెబ్బతింది, పంటలన్నీ ఫెయిల్ అవుతున్నాయి, ఇంకేంటి సగం అక్కడే ఆగిపోయింది. టిప్పింగ్ పాయింట్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఎక్కువ మంది ఎక్స్పర్ట్స్ ఇది నాలెడ్జ్ రీసెర్చ్ చేసిన తర్వాత వార్న్ చేస్తున్నారు ఏంటంటే, అమెజాన్ అడవిలో 20 నుంచి 25% కంటే ఎక్కువగా నరికేశారంట. మనం ఏం మాట్లాడుకున్నాం, 5 నిమిషాలు 5 స్టేడియంలో అంత నరికేస్తున్నారు అని మాట్లాడుకున్నాం. పూర్తిగా ఎండిపోయాయి. తక్కువ చెట్లు ఉన్న గడ్డి భూమి ఎలా ఉంటుందో అలా మారిపోయింది. అడవి ఎంత పెద్ద చెట్టు ఎంత అనేది మొత్తం పోయి చివరికి కొంచెమే మారిపోయింది. అసలు అది రివర్స్ ప్రాసెస్ అయిపోయింది. ఖచ్చితంగా ప్రపంచానికి చాలా ఎఫెక్ట్ ఉంటుంది. అమెజాన్ మన భూమి మొత్తానికి లంగ్స్, ఊపిరితిత్తులు లాంటిది. అది ఉంటేనే మనం గాలి పీల్చుకోగలం అన్నంత ఇంపార్టెన్స్ దానికి ఇచ్చారు. అక్కడ కార్బన్ నిల్వ చేస్తుంది. ఇప్పుడు అడవి ఎండిపోతే ఈ నిల్వ ఉన్న కార్బన్ అంతా కూడా గాల్లోకి రిలీజ్ అయిపోతే ప్రపంచంలో ఉష్ణోగ్రత అనేది ఎంత వేగంగా పెరుగుతుందో ఒకసారి ఆలోచించండి. ఈ భూమి మీద మనిషి మనుగడ రోజు రోజుకి కష్టంగా మారిపోతుండటానికి ఈ అమెజాన్ రివర్లో ఉన్న ఈ వాటర్ తగ్గడం అనేది మనం గమనించాలి. అమెజాన్ అడవి కాదు, ఎగిరే నదులే కాదు, అక్కడ మాత్రమే అనుకుంటే చాలా రాంగ్. ఖచ్చితంగా వాటిని ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు ఉందనేది చాలా వివరంగా ఈ ఫ్లయింగ్ రివర్స్ అనేవి మనకు చెప్తున్నాయి. ఒక సైకిలే ఆగిపోతుంది.
5 ఫుట్బాల్ స్టేడియంస్ 5 నిమిషాల టైంలో మొత్తం నరికేస్తున్నారు. అమెజాన్ అడవి ఎంత పెద్దదని మనం మాట్లాడుకుంటున్నామో దాన్ని కూడా చిన్నది చేసే ప్రయత్నం చేస్తున్నారు. దగ్గర దగ్గరగా 20 నుంచి 25% లేకుండా పోయిందంటే మీరు ఆలోచించండి. మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. Thank you.